Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 10వ వచనము. ఆశించిన దానిని ఆకలిగొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఉదయకాలం చీకటిలో నీ వెలుగు ప్రకాశించుననియు అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండుననియు ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అయితే ఎప్పుడు ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది అంటే, ఆశించినటువంటి దానినట ఆకలిగొనిన వానికి ఇవ్వాలి, అక్కర్లో ఉన్న వారికి నీవు సహాయము చేసి తృప్తిపరిచినప్పుడు మరి దేవుని యొక్క దీవెన మన కుటుంబాల మీదకు వస్తుందని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆశించిన దానిని అలసి ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని వారి అక్కరని తీర్చగలిగితే, ఆకలి తీర్చగలిగితే దేవుడు నిన్ను తృప్తిపరచబోతున్నాడు. ఎందుకు అంటే బీదలకు ఇచ్చేవారు యెహోవాకు అప్పిచ్చినట్లు అని దేవుని యొక్క వాక్యం రాయబడింది. కాబట్టి నీకు కలిగిన దాంట్లో నీకు లేని దాన్ని లేకపోతే అప్పు చేసి అజ్ఞానంగా అర్హత ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరికి ఇవ్వమని కాదు, కానీ మన ప్రేమ తెలివితో కూడినదై ఉండాలని రాయబడినట్లుగా నిశ్చయంగా మరి జ్ఞానముతో అక్కర్లో ఎవరున్నారో, మనం చేసే సహాయానికి ఎవరైతే నిజంగా మరి దాన్ని తీసుకోగలిగిన స్థితిలో ఉన్నారో అట్టి వారికి మనం ఇచ్చినప్పుడు, ఆకలిగొనిన వారికి ఆహారం ఇచ్చినప్పుడు, మరి దాహముతో ఉన్న వారి దాహాన్ని తీర్చినప్పుడు, అక్కర్లో ఉన్న వారికి మన చేతనైనంత మనం చేయగలిగినప్పుడు నిశ్చయంగా రహస్యమందు చూస్తూ ఉన్న దేవుడు మనకు ఆయన ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు. కఠినంగా ఎవరిని లక్ష్యం చేయని వారిగా మనం ఉండొద్దు, కానీ ఆత్మీయ జీవితంలో కొనసాగుతున్న మనము జాలి కలిగిన వారుగా, దేవుని ప్రేమను కలిగిన వారిగా, అంతకన్నా ప్రాముఖ్యంగా యేసయ్య ప్రేమను క్రియలలో చూపించే వారిగా మనం ఉన్నప్పుడు నిశ్చయంగా దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఆ రీతిగా మనం సహాయం చేయగలిగినప్పుడు, మన కలిగిన దాంట్లో ఇతరుల్ని మనం తృప్తిపరచగలిగినప్పుడు దేవుడు మనకి చీకటిలో వెలుగుని ప్రకాశింప చేయబోతున్నాడు. అంధకారం మనకి మధ్యాహ్నం వలె ఉండబోతుంది. మధ్యాహ్న కాలంలో వెలుగు ఏదైనా మనం చూడగలుగుతాం, ఎంతో బ్రైట్నెస్. కాబట్టి మన జీవితాల్లో ఒకవేళ చీకటి ఉన్న, అంధకారం ఉన్న, పోరాటాలున్నా మనం ఇతరులకి సహాయం చేస్తూ ఉన్నప్పుడు, అర్హత కలిగిన వారికి, యోగ్యులైన వారికి ఆ యొక్క జ్ఞానముతో ప్రేమతో మనం సహాయం చేస్తున్నప్పుడు దేవుడు నిశ్చయంగా మనల్ని చూస్తాడు, మన అవసరతలన్నీ ఆయన తీర్చబోతున్నాడు. కనుక ఆత్మీయ జీవితంలో కఠినత్వాన్ని విడిచిపెట్టి దేవుని ప్రేమలు క్రియలో చూపించేవారిగా ఉందాం. తద్వారా దేవుడు మన జీవితంలో తన వెలుగుని ప్రకాశింపచేయబోతున్నాడు. యేసయ్య స్వభావాన్ని ధరించుకుందాం. అంధకారం మనకు మధ్యాహ్నం వలె వెలుగు వలె ఇక ఉండబోతుంది. దేవుడు మన చీకటిని అంతటిని తొలగించబోతున్నాడు. కాబట్టి మరి ఈ వాగ్దానం ప్రకారం మనం జీవిద్దాం. ఈ కండిషన్ ప్రకారం మనం కొనసాగుతూ ఉన్నప్పుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, నిశ్చయంగా మనకి వెలుగుని, మధ్యాహ్న కాలపు వెలుగు వలె మనకి వెలుగుని ఆయన దయచేయబోతున్నాడు, మనల్ని ప్రకాశింప చేయబోతున్నాడు. ఆమేన్. కనుక ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా అయ్యా ఆకలి కలిగిన వారిని ప్రభా, ఆశ కలిగినటువంటి వారిని, శ్రమపడుతున్న వారిని ప్రభా అయ్యా వారిని తృప్తిపరిచినప్పుడు, వారి అవసరతను తీరుస్తూ ఉన్నప్పుడు ప్రభా నిశ్చయంగా మా చీకటిని వెలుగుగా నువ్వు ప్రకాశింపచేసే దేవుడు, మార్చే దేవుడు, అంధకారాన్ని మాకు మధ్యాహ్నపు వెలుగు వలె ఉండదయచేసే దేవుడు, మాకు నీవు నిత్యం తోడుగా ఉంటారని ప్రభా మీరు సెలవిస్తూ ఉన్నందుకు నీకు వందనాలు. నీ వాక్యం ప్రకారం నీ ప్రేమను క్రియల్లో చూపిస్తూ అక్కర్లో ఉన్న వారికి నాయన సహాయం చేసేవారిగా, ఆకలితో ఉన్నవారికి నాయన ఆకలిని తీర్చేవారిగా, దప్పికతో ఉన్నవారికి దాహాన్ని తీర్చేవారిగా ఉండునట్లుగా మాకు సహాయం చేయండి. నీవు మాకు అనుగ్రహించిన దాంట్లో, కలిగిన దాంట్లో ప్రభా మా ప్రేమ జ్ఞానముతో తెలివితో కూడిన ఇతరులకి సహకరించే కృపను మా అందరి మనసులో దయచేయమని ప్రార్థిస్తూ అయ్యా ఈ వాగ్దానం ప్రకారం ఎవరెవరునైనా కఠిన స్వభావంతో ఉంటున్నారటి వారందరికీ విడుదల కలుగును గాక. ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తూ ప్రభ ఎవరైతే అక్కర కలిగి ఆశ కలిగి శ్రమ పడుతున్న వారిగా ఉంటున్నారో అట్టి వారి అవసరతలు ఇప్పుడే తీర్చబడును గాక. అయ్యా వారు నాయన తండ్రి శ్రమలోండి విడిపించబడటము కాక ఇతరులకి సహాయపడే కృప తండ్రి అట్టి వారందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజు వరకు ఎవరైతే తన అక్కర్లో ఉన్న వారికి తోడ్పాటు ఇస్తున్నారో, అక్కర్లో ఉన్న వారికి, ఆకలితో ఉన్నవారికి ఎవరెవరినైనా సహాయం చేస్తున్నారో ఇది మొదలుకొని వారి చీకటిగా కొట్టివేయబడును గాక, వెలుగు వారికి ప్రకాశించునుగాక. మధ్యాహ్నం వలె ప్రభా వారి అంధకారం అంతా మార్చబడి వెలుగుతో తండ్రి తేజరిల్లే వారిగా నీ బిడ్డలందరూ ఉండే కృపను దయచేయమని ప్రార్థిస్తూ నీ మహిమ వారిని కావలి ఉండునుగాక. నీ సన్నిధి చేత వారందరినీ బలపరచండి, తోడుగా ఉండి ఆశీర్వదించమని. గర్భఫల విషయమే అద్భుతం చేయండి ప్రభా. కోర్టు కేసులు, భూతగాదాలు, ల్యాండ్ ఇష్యూస్ నుంచి విడుదల దయచేయండి. ఎవరెవరు నష్టపోతున్నారో వారికి విడుదల, వ్యాపారం వ్యవసాయం నుంచి తండ్రి మంచి దీవెన దయచే, అనారోగ్యంతో ఉన్న వారికి యేసునామములో స్వస్థత కలుగును గాక. ప్రతి విధమైన ఆటంకాలు వారి జీవితాల్లో నుండి కొట్టివేసి గొప్ప కార్యం చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి. వారి జీవితాల్లో నీ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చి వెలుగుని వారికి దయచేయండి, తోడుగా ఉండండి. సంవత్సరం అంతా నీ కృపను కుమ్మరించమని యేసునామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే ఛానల్ని మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. God bless you.